హాయ్ ఫ్రెండ్స్, ఏంటబ్బా ఆలోచిస్తున్నానని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? అవును, ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి బంగారం ధరల గురించి ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఈ బంగారం మనం కొనగలమా లేదా అని చెప్పి ఆలోచిస్తున్నాను. రేపు నెలగానే వచ్చే నెలగానే సాఫర్ వెళ్దాం అనుకుంటున్నాను. అయితే బంగారం కొనగలమా కొనలేమో అనిపిస్తోంది. మీరైనా సరే ఒకసారి ఆలోచించండి, బంగారం ధరల గురించి ఒక్కసారి ఆలోచించండి, ఎలా ఉందో పరిస్థితి. ఎలా పెరుగుతుందంటే రాకెట్ కానీ మనం ఒకసారి వదిలితే ఎలా వెళ్తుందో అలా వెళ్తుంది బంగారం ధర ప్రస్తుతానికి. ఈ సంవత్సరం రెండో నెలలో మనం చూసుకున్నట్లయితే 19 దినార్ల రూపాయి ఉండింది. దాని తర్వాత క్రమంగా పెరుగుతూ వచ్చింది. 19.5, 20, 20 రూపాయి. రెండో నెలకు వచ్చేటప్పటికి, మూడో నెలకు వచ్చేటప్పటికి 20 రూపాయకి వచ్చింది. దాని తర్వాత 20 నూసుకు వచ్చింది, 21. ఒక వారం రోజుల్లోనే ఎలా పెరిగిందో చూడండి. అంతెందుకు, మనం నిన్నటికి ఇవాళకే చూద్దాం. నిన్న తెల్లవారితో వచ్చి 22 దినార్ల రూపాయిగా ఉండింది. ఇవాళ ఉదయానికి 22 దినార్ల 650 పిలుసు చేరుకుంది. ఇవాళ మధ్యాహ్నానికి 22 దినార్ల 750 పిలుసు చేరుకుంది. ఇవాళ సాయంత్రం అయ్యేటప్పటికి 22 దినార్ల 900 పిలుసు చేరుకుంది. 22 క్యారెట్ల బంగారం అంటే మనందరం తీసుకెళ్ళేటువంటి వస్తువుల రూపంలో ఉండే బంగారం. మరి బంగారం ధర ఈ విధంగా ఉంటే మనం కొనగలమా? నాకైతే ఇంకా డౌటే ఫ్రెండ్స్. మీరేమనుకుంటున్నారు ఒకసారి చెప్పండి. ఈ రేంజ్లో బంగారం ధర పెరుగుతూ వెళ్ళింది అనుకోండి, మనం ఇంటికి ఒక 10 గ్రాములుగా తీసుకెళ్ళామేమో రానున్న రోజుల్లో. మొన్నటి వరకు అయితే తక్కువ ధర ఉండేది, తీసుకెళ్లే వాళ్ళం. ఇప్పుడు ఈ రేంజ్లో ఉన్నప్పుడు కానీ మనం ఇంటికి తీసుకెళ్ళాలనుకున్నాడు, ఎయిర్పోర్ట్ ట్యాక్సీ సరిపోతుంది మనకి కట్టేటువంటి డబ్బులు. మరి ఎందుకు పెరుగుతుందో బంగారం అయితే తెలియదు. ప్రస్తుతానికి మనకి ఈ సమాచారాన్ని కువైట్లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సూకుల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్లో మనకు అందించడం జరిగింది. ఇవాళ సాయంత్రానికి ఉన్నటువంటి ధర ఇది. 22 క్యారెట్ల బంగారం 22 దినార్ల 900 పిలుసు. అదే 24 క్యారెట్ల బంగారం అంటే బిస్కెట్ల రూపంలో ఉంటుంది కదా బంగారం, ప్యూర్ గోల్డ్, అదైతే కనుక 24 దినార్ల 300 పిలుసుగా ఉంది. మరి చూడాలి మనం ఇంటికి వెళ్ళే సమయానికన్నా ధర తగ్గుతుందా లేదా అని చెప్పేసి. కానీ మనం ఒక సింపుల్ లాజిక్ ఆలోచించాలి. ఇదంతా ఎలా ఉంటుందంటే షేర్స్ని బట్టి ఉంటుంది, మార్కెట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ నాకు తెలిసి ఈ విధంగా చాలా స్పీడ్గా బంగారం ధర పెరుగుతుంది కదా, అంతే స్పీడ్గా తగ్గేటువంటి అవకాశాలు అయితే ఉండకపోవచ్చు. మహా అంటే ఒక దినారు తగ్గచ్చాము, లేదంటే 1.5 దినారు తగ్గచ్చాము, అంతేగాని 20 దినార్లకు ఎట్టి పరిస్థితుల్లో తగ్గకపోవచ్చు నా అంచనా ప్రకారం అయితే కనుక. తగ్గితే మేలే, కానీ నాకు తెలిసి అయితే కనుక తగ్గకపోవచ్చు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం గమనిస్తున్నాం, 2015లో 10 దినార్లు 11 దినార్లు ఉన్న బంగారం ఇప్పటికీ మనకు చూసేటప్పటికి 22 దినార్ల 900 పిలుసు చేరుకుంది. ఇది ఎలా ఉంటుందంటే ఇప్పుడు మన ఇండియాలో చూడండి, పెట్రోల్ ధరలు ఒకసారిగా 10 రూపాయలు పెంచుతారు. దాని తర్వాత మనం ధర్నాలు అవి ఇవి చేసేటప్పటికి 1 రూపాయి లేదంటే 2 రూపాయలు తగ్గిస్తారు. మనం చాలా ఆనందపడిపోతాం, అబ్బా తగ్గిపోయిందని చెప్పేసి. ఇప్పుడు కూడా అదే ఫాలో అవ్వచ్చు బహుశా వీళ్ళు కూడా. ఎందుకంటే బంగారం ఇక్కడ ఒక దగ్గరే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇదే పరిస్థితి. సో మనకి ఇంత ఫాస్ట్గా పెరిగింది కదా, పెరిగిన తర్వాత 1 దినార 2 దినారాలు తగ్గిస్తారు బహుశా.
ఇప్పుడు 23 దినార్లు చేరుకుంది. ఒక దినార్ తగ్గించారనుకోండి, లేదంటే 2 దినార్లు తగ్గించారనుకోండి, మనం ఏమనుకుంటాం, అమ్మ బంగారం 2 దినార్లు తగ్గిపోయిందంటే కొనేయాలని చెప్పేసి ఫాస్ట్ కొనేస్తాం. అదే 20 దినార్లు ఉన్నప్పుడు మనం కొనమంటే కొనింటామా? ఇంకా తగ్గుతుందేమని వెయిట్ చేసింటాం. అదే 23 దినార్లు ఉండేది 21 దినార్లు చేసినప్పుడు కొనమంటే బా తగ్గింది 2 దినార్లు చెప్పేసి కొనేస్తాం. సో ఈ విధంగా కొద్దిగా మార్కెట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే ఇది ఒక బిజినెస్ టాక్టిక్ అని చెప్పేసి మనం ఆలోచించాలి. సో ఏదైనప్పటికీ బంగారం ధరలు అనేటువంటిది ప్రస్తుతానికి ఎలా ఉన్నాయంటే ఆ విధంగా ఉన్నాయి. మన ఇండియాలో కనుక చూసుకున్నట్లయితే 70,000 చిల్లర చేరుకుంది. అదే 24 క్యారెట్ల బంగారం అయితే 72,000 దాటింది ఆల్రెడీ 10 గ్రాములు. మరి ఈ రేంజ్లో బంగారం ధర ఉంటే మరి భవిష్యత్తులో ఏంటో పరిస్థితి నాకైతే నాకు అర్థం కావట్లేదు. బంగారం కొనలేమో అని చెప్పేసి నాకైతే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే దీని తగ్గట్టు మన జీతాలు కన్నా పెరుగుతుంటే మనం బంగారం కొనవచ్చు. మన జీతాలేమో అలాగే ఉన్నాయి, బంగారం మాత్రం పెరుగుతూనే ఉంది. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్స్లో తెలియజేయచ్చు.